ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఈ పేరు చెప్పగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తొస్తుంది. ఎందుకంటే ఆయన హయాంలో, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 2 సార్లు ఎంపీగా పనిచేసిన వ్యక్తి, అది కూడా రాజమండ్రి నుంచి. అలాగే ప్రస్తుతం రాజకీయ విశ్లేషకుడిగా, సీనియర్ నాయకుడిగా, ఒక సీనియర్ అడ్వకేట్గా కూడా అందరికీ సుపరిచితుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఆయన తాజాగా ఒక సలహా అయితే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఏంటి అంటే, అసెంబ్లీకి హాజరయ్యే విషయంలో దయచేసి మిస్ అవ్వద్దు. హోదా అనేది అది పెద్ద మ్యాటర్ కాదు. ఆయనకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే సభలో కూర్చుంటాననడం అనేది అది పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదు. సభకు వెళ్ళండి, 10 మంది ఎమ్మెల్యేలను తీసుకుని వెళ్ళండి, సమయం అడగండి, ఇవ్వకపోతే ప్రజలే చూస్తారు, ప్రజలకే అర్థం అవుతుంది ఎవరిది అరాచక పాలన. అంతేగాని సభకు దూరంగా ఉండడం అనేది కరెక్ట్ కాదు అనే ఒక రిక్వెస్ట్ అయితే పెట్టారు. వాస్తవానికి ఇది ఎప్పటి నుంచో చాలామంది చెప్తున్నమాట జగన్మోహన్ రెడ్డి గారికి. అయితే ఇప్పుడు ఒక సీనియర్ నాయకుడు చెప్పడం, అది కూడా ఆయన ఒక రకంగా ఒక రిక్వెస్ట్ రూపంలో చెప్పారు. అంటే ఆయన ఏమి వ్యతిరేకంగా ఏమీ మాట్లాడలేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక సీనియర్ నాయకులు ఊరికినైతే ఏం చెప్పరు. అలాగ మొత్తం సభకి దూరంగా ఉండి 5 ఏళ్ల పాటు సభకు హాజరుగాని ఒక ప్రతిపక్ష నాయకుడిగా ముద్ర వేసుకునే కంటే సభకు హాజరై ఎన్నో అవమానాలు భరించి, ఎన్నో అవహేళనలు భరించినా సరే 5 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో కొనసాగారు అనే సింపతి అనేది రాజకీయాల్లో అవసరం. అది సభకు వెళ్తే వస్తుంది, సభ బయట ఉంటే రాదు. ఇది ఉండవల్లి అరుణ్ కుమార్ గారి మాటల వెనక అసలు ఆంతర్యం అనేది. ఏది ఏమైనా ఆయన రిక్వెస్ట్ని ఎలా యాక్సెప్ట్ చేస్తారు Jagan అని చూడాలి.